సభ్యత్వ నమోదు కార్యక్రమం మనందరి బాధ్యత అని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి అన్నారు. ఆదివారం పశ్చిమ నియోజకవర్గం భవానీపురం శివారు ప్రాంతంలోని ఓ కళ్యాణ మండపంలో బీజేపీ పశ్చిమ నియోజకవర్గ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సుజనా చౌదరి లాంఛనంగా ప్రారంభించారు. సభ్యత్వ నమోదుపై అవగాహన సమావేశాన్ని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ భారతీయ సంస్కృతి విధి విధానాలతో బీజేపీ పనిచేస్తుందన్నారు. మోదీ నాయకత్వంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ సిద్ధాంతాలతో ముందుకు వెళ్తుందన్నారు. ఈ సిద్ధాంతం అనేది ఒక లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఉంటుందన్నారు. కొన్ని రాష్ట్రాల్లో గెలవకపోయినా ఆయా రాష్ట్రాల అభివృద్ధి కొరకు బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగాలని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. కరోనా ఉన్న సమయంలో బీజేపీ కార్యకర్తలు ప్రజలకు దగ్గరగా ఉండి సేవను అందించారని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా యాభై నియోజకవర్గాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కార్యకర్తలే బీజేపీకి బలమన్నారు. మోదీ ఆధ్వర్యంలో భారతదేశం అతిపెద్ద ఐదవ ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని వెల్లడించారు. పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అమలు చేయ చేయగలుగుతున్నామన్నారు. మూడో ఆర్థిక శక్తిగా ఉంటే ఇంకా ఎక్కువ పేదల కోసం పనిచేస్తామని పేర్కొన్నారు. కూటమి నాయకత్వంలోనే నియోజకవర్గంలో చరిత్రలో భారీ మెజార్టీతో విజయం సాధించామని చెప్పారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మహిళలను అధికంగా చేర్చాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ మరియు రాష్ట్ర బీజేపీ నాయకులు, నగర నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా సభ్యత్వ నమోదు సన్నాహక కార్యశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున రాష్ట్ర స్థాయి కార్యశాల పౌరంలో ఏర్పాటు చేసుకోవడం, తదనంతరం జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని ఏర్పాటు చేసుకోవడం, తదనంతరం రేపటి నుండి మండల స్థాయిలో మూడు రోజుల పాటు ఈ యొక్క కార్యశాల సభ్యత్వ నమోదు ఏ విధంగా చేయాలి, ఎవరికి క్రియాశీల సభ్యత్వం ఇస్తుంది, అర్హులు అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో చెప్పడం జరుగుద్ది.
వికసిత్ భారత్ వైపుకి మనం ఏ విధంగా తీసుకెళ్తున్నాం మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ఇందాక నలభై ఏడు వేల చిలుకు మెజారిటీతో గెలవడం అంటే అది ఊరికినే అవలా. భారతీయ జనతా పార్టీలో మీ అందరి ఒక్కరు ప్రతి చినుకు చినుకై సముద్రమైనట్లుగా అందరూ కలిసి సహకరించి మూడు పార్టీలు కూడా మన కూటమి వాళ్ళు కూడా అందరూ కూడా చాలా సిన్సియర్గా పనిచేయడం వలన ఈసారి మనం ఆ రిజల్ట్స్ చూడగలిగాం. తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇవన్నీ మూలాలన్నీ కూడా కదిలొచ్చినాయి.
అంటే ఆ నియోజకవర్గం పుట్టిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మనకి మెజార్టీ వచ్చింది. అంటే మనకి బాధ్యత పెరిగింది. నేను మొట్టమొదటిసారిగా ఏం చెప్పానంటే ఒక యాభై ఏడు వేలు యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేలు చిలుకు మన ప్రత్యర్థికి ఓట్లు పడినాయి. రాజకీయాల్లో ఏంటంటే ప్రత్యర్థి మాత్రమే కానీ అతను ఎప్పుడు కూడా మనకి ఎనిమీ కాదు. ఆ యాభై ఎనిమిది వేల మంది ఎవరైతే వాళ్ళకి ఓటేశారో వాళ్ళని కూడా మనం మెప్పు మనం పనిచేసి బాగా వాళ్ళతో మెప్పు పొంది ఈసారి ఆ ఓట్లు కూడా మన సైడ్కి రావాలి అనే దిశగా మనం పనిచేయాలి. ఈ సభ్యత్వం కార్యక్రమం కూడా ఇంచుమించుగా అలాంటిదే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క సమయంలో కొన్ని విధాలుగా పటిష్టం చెందుతూ ఉంటుంది. మన దక్షిణ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా కొంత వెనకంజలో ఉన్నాం మనం. దాన్ని ముందుకు పైకి తీసుకెళ్ళాలి అని అంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడిన నలభై ఏడు వేల ఓట్ల మెజార్టీ వచ్చిందంటే అందరూ కష్టపడబట్టి వచ్చింది. నాది నా ప్రయత్నం చాలా తక్కువ. అట్లాగే పా పార్టీని పటిష్టం చేయాలి అని అంటే కూటమిలో ఉన్నాం, డెఫినెట్గా ఎవరి పార్టీ వాళ్ళు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అందులో ఏమాత్రం తప్పు లేదు. భారతీయ జనతా పార్టీ విధి విధానాలు సిద్ధాంతాలు నచ్చే కదా మనందరం కలిసి ఒక పరివారంలాగా చేస్తా ఉన్నాం. ఆ సిద్ధాంతాలు ఈ రోజు భారతదేశానికి జరుగుతున్న మంచి గురించి ఒకటి పదిసార్లు చెప్పి క్వాంటిటీ కాదు ఇంపార్టెంట్, క్వాలిటీ కావాలనే విషయం చెప్పాలి. అంటే క్వాలిటీ కలిగిన మెంబర్షిప్ మెంబర్షిప్ చేయించాలి. కేవలం టార్గెట్లు మాత్రమే చేయటం కాదు. మనకి ఒకవేళ ఇంతకు ముందు కంటే మెంబర్స్ కొంతమంది వెళ్ళిపోయి రెన్యువల్ చేసుకోకపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళకి మళ్ళీ మనం దగ్గరగా ఎలా చేసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు దయచేసి ఈసారి, ఎందుకంటే ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి మనం ఈ సభ్యత కార్యక్రమాలు చేయటం, కొత్త మెంబర్స్ని తీసుకోవటం, పాత మెంబర్స్ని రెన్యూ చేయటం అనేది ఇది ఒక రొటీన్ వ్యవహారం. కానీ ఇప్పుడు మనం ముఖ్యంగా రేపు ఇరవై ఆరులో డీలిమిటేషన్ జరిగి మళ్ళీ ఒక యాభై ఎమ్మెల్యే సీట్లు పెరగటం ఖాయం. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మొత్తం మారిపోద్ది, ముఖ చిత్రం మారిపోతుంటుంది. రాజకీయాల్లో అవకాశాలు ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా వస్తాయనేది ఎవరికి ఏమి తెలియదు. కుల మతాలకి ప్రాంతీయ భేదాలకి అతీతంగా మనం పనిచేసుకొని పార్లమెంట్లో మహిళా రిజర్వేషన్ చేసిన విషయం కూడా అందరికీ తెలుసు, ముప్పై మూడు శాతం. మనం మహిళలను కూడా ఎక్కువ డెఫినెట్గా ఎంకరేజ్ చేసి మహిళలను కూడా కొత్త వాళ్ళని మెంబర్షిప్ చేసి వాళ్ళని నాయకత్వంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సభ్యత్వంలో చేసేటప్పుడు డెఫినెట్గా ప్రతి ఒక్కరూ కూడా మనం మహిళల శాతం కూడా యాభై శాతాన్ని దాటవలసిన అవసరం ఉంది. కనీసం యాభై శాతం దాటుతూ ఉంటే కష్టం, కానీ కనీసం యాభై శాతం వాళ్ళకి మనకి ప్రజానీకంలో సగం ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారని అందరికీ తెలుసు. మహిళల్ని బాగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి మహిళా నాయకురాలు కనుక మనకు లేకపోతే అసలు ఓవరాల్గా పార్టీలు పటిష్టం కావు. ముప్పై మూడు శాతం అంటే రెండు వందల ఇరవై ఐదులో ముప్పై మూడు శాతం అంటే కనీసం డెబ్బై మంది ఎమ్మెల్యేలు మహిళలు మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది ఏ పార్టీ అయినా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వయసులో ఉన్న వాళ్ళని, మహిళలు కానీ పురుషులు కానీ అన్ని వయసులో ఉన్న వాళ్ళని కూడా తీసుకురావాలి. ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ వాళ్ళు రీజనబుల్ ఎడ్యుకేటెడ్ పీపులే ఉంటున్నారు. కాబట్టి సభ్యత్వం చేసే విషయంలో గట్టిగా కనుక మనం నామకా వస్తే అంటే అది చెయ్యాలి కాబట్టి చేయటం కాకుండా మనస్ఫూర్తిగా కన్విక్షన్తో ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని చెప్పి మీకు అందరికీ మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నా. కేవలం ఒక కార్యక్రమం పెట్టారంటే పెట్టారు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మీ అందరికి కూడా ఈ సందేశం ఇవ్వాలని చెప్పి ఉదయంతో నేను శ్రీరామ్ గారిని రిక్వెస్ట్ చేశాను. నిన్న జరగవలసింది ఈరోజు చేయండి, చేస్తే నాకు నిన్న కొంచెం సమస్య ఉందని చెప్పి. కాబట్టి మీరు అందరూ కూడా చాలా సీరియస్గా తీసుకొని ఇది ఒక పండగ పండగ వాతావరణంలో చేసుకుంటే మరీ మంచిది. ఈ సభ్యత కార్యక్రమం అనేది ఒక పండగ. ఈ పండగలో ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ నెంబర్లు తీసుకొని ఈసారి మొత్తానికి కూడా నేను చెప్తా ఉన్నా, ఈ ఎన్టీఆర్ జిల్లాలో మాత్రం డెఫినెట్గా మీరు తీసు మీరు చేసే సభ్యత్వాన్ని వెంటనే మళ్ళీ వాళ్ళకి ఒక కాల్ సెంటర్ పెట్టి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ చేసే వ్యవస్థ కూడా ఏర్పరిచే పని మీద ఉన్నా నేను. డెఫినెట్గా ఆ పని కూడా చేద్దాం. మీరు సబ్మిట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి అంటే క్రియాశీలక మెంబర్షిప్లకి ఎలాగో వేరే పద్ధతి ఉంది. ఆ క్రియాశీలక మెంబర్షిప్కి వచ్చే లోపల కూడా మనం ప్రతి మెంబర్ని ప్రతి మెంబర్షిప్ మీరు రాసింది ఇదివరకు రోజుల్లో టెలిఫోన్ డైరెక్టరీలో పేర్లు నెంబర్లు రాసేవాళ్ళు కొన్ని పార్టీల్లో. నేను మన పార్టీ వాళ్ళు అలా చేశారు నేను అంటలేదు, కానీ అలాంటి పనులు దయచేసి చేయబాకండి. మనకు మనం మోసం చేసుకోకూడదు. మనకు మనం మనస్ఫూర్తిగా కన్విక్షన్తో చేసి చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి మెంబర్షిప్ చేయమని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరున నేను ఇంకొకసారి కోరుతా ఉన్నాను. మీ అందరికి కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి నా నేను రావటం ఆలస్యమైనందుకు కూడా క్షమించండి.
రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరైతే శక్తి కేంద్రాల ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరితో కూడా ముఖ్యమైన కార్యశాల సన్నాహక సభ్యత్వ సన్నాహక కార్యక్రమ కార్యశాల ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మార్గదర్శనం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రేపు ఒకటో తారీఖు ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం ఆయన తీసుకుని తదనంతరం రెండో తారీఖు రాష్ట్ర స్థాయిలోని ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ప్రారంభం అవుతా ఉంది. మూడో తారీఖు నుంచి జిల్లా స్థాయిలోని జిల్లా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు మొదట రింగ్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది కోట్ల మంది సభ్యత్వాలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి. రాష్ట్రంలోని ముప్పై ఏడు లక్షల సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీకి ఉన్న నేపథ్యంలోని రేపు ఈ యొక్క నలభై రోజుల పాటు జరిగేటువంటి ప్రక్రియలో భాగంగా అరవై లక్షల సభ్యత్వం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కదం తొక్కాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు పిలుపు మేరకు తప్పకుండా అరవై లక్షల పైచిలుక సభ్యత్వాలు రాష్ట్రంలో చేపడతాం. జిల్లాలో కూడా అత్యధిక సభ్యత్వం చేసి రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం చేసిన జిల్లాగా ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి పేరు తెచ్చుకునే దిశగా మా కార్యకర్తలు అందరం కూడా పనిచేస్తాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ, దేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి పార్టీగా ప్రజలంతా కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీకి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అండగా నిల్చోవాలి, భారతీయ జనతా పార్టీ కుటుంబంలో సభ్యులుగా కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.